Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి ఇవి పెసరట్టు వేస్తున్నాను. దానికి ఏం చేశానంటే ఒక కప్పు పెసలు, ఒక కప్పు బియ్యం కలిపి నానబెట్టాను. రాత్రి నానబెట్టి ఇప్పుడు వీటిని నేను మిక్సీ జార్లో వేసి ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి వేసి కాస్త ఉప్పేసి మిక్సీ పడతాను. ఓకేనా? ఇప్పుడు నేను మిక్సీ పట్టిన పిండి ఇలాగా ఒక గిన్నెలో వేసాను. దీంతో ఇప్పుడు నేను పెసరట్లు వేస్తాను. ఎలాగో చూడండి, ఓకేనా? ఇలాగా అంటే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసలు కలిపి మిక్సీ పట్టిన ఈ పిండి దోశలు చాలా క్రిస్పీగాను వస్తాయి. తర్వాత అల్లం పచ్చిమిర్చి వేసి రుబ్బడం వల్ల మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఓకేనా? అయితే ఇలా మిక్సీ పట్టుకున్న పిండి ఏం చేశానంటే పాన్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 చుక్కలు నీళ్లు చిలకరించి చిటికెడంత ఆయిల్ వేసి దాన్ని స్ప్రెడ్ చేసి ఇలాగా పెసరట్టు వేసాను అనమాట. దానికి కాంబినేషన్గా ఉప్మా కూడా చేశాను. ఉప్మా ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్ళు చొప్పున వేసి ఉప్మా చేశాను అనమాట. ఇది ఉప్మా పెసరట్టు చాలా మంచి కాంబినేషను. తర్వాత దీనిలోకి అల్లం చట్నీ చాలా బాగుంటుంది కాబట్టి అల్లం చట్నీతో నేను సర్వ్ చేస్తాను. ఇప్పుడు ఒక పెసరట్టు వేసిన తర్వాత దానిపైన కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా చిన్నగా కట్ చేసి అవన్నీ ఒక గిన్నెలో కలిపేసి దాన్ని నేను ఈ పెసరట్టు మీద వేసాను. పెసరట్టు మీద వేసిన తర్వాత అప్పుడు అవి వేసిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయాలి పైన. లేకపోతే ఏమవుతుందంటే ముందు పెసరట్టు వేయగానే ఆయిల్ వేసామంటే తర్వాత ఉల్లిపాయలు అవి మనం వేసినప్పుడు అవి దోశకు పట్టవన్నమాట. అందుకని ముందు అవి వేసిన తర్వాతే పైన ఆయిల్ వేసుకుంటే చక్కగా స్టిక్ అవుతాయి. తర్వాత మనం ఈ పెసరట్టు వేసినప్పుడు మనం ఏ టైంలో ఉప్మా వేయాలనేది మీకు చెప్తాను నేను. ఏంటంటే ఇలా పెసరట్టు వేసేస్తున్నాం కదా, వేసేసిన తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత మనం ఇవి మనం అన్నీ కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం అల్లం, జీలకర్ర అవన్నీ ఒక చిన్న గిన్నెలో కలిపేసి పెట్టుకుంటే మనం ఈ దీనిపైన అవి ఎదిగేలాగా చల్లుకోవాలన్నమాట. ఇలా చల్లిన తర్వాత అప్పుడు మాత్రమే మనం ఆయిల్ వేయాలి పైన. అప్పుడు ఆయిల్ వేయడం వల్ల ఇవన్నీ కూడా చక్కగా పెసరట్టుకి స్టిక్ అవుతాయి. తర్వాత పెసరట్టుకి కంపల్సరీ మీడియంలోనే కాల్చుకోవడం బాగుంటుంది అన్నమాట.
ఈ దోశ వేసిన తర్వాత దానిపైన ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనం వేసినవన్నీ ఈ పెసరట్టుకి స్టిక్ అయ్యి ఉంటాయి. తర్వాత మనం ఉప్మా ఎప్పుడు వెయ్యాలి అంటే నేను చేసిన పద్ధతి ఏంటంటే, ఇవి మనం ఉల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ ఒక దానిలో వేసి పెట్టాను కదా, అవి చూపిస్తున్నాను. అయితే ఈ ఉప్మా ఎప్పుడు వెయ్యాలి అంటే ఇది పెసరపిండి, పెసలు ఒక కప్పు పెసలు ఒక కప్పు బియ్యంలో ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం వేసి మిక్సీ పట్టాను అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది బ్యాటరు. అయితే ఇప్పుడు మనం ఒక్కసారి దోశని జస్ట్ కొంచెం పైకి లేపి చూడాలన్నమాట. నేనైతే చేసే పద్ధతి అది. కొంచెం పైకి లేపి చూస్తే అది కొంచెం వేగింది, అదే కలరు చక్కగా గోల్డ్ కలర్ వచ్చింది అని అనిపించినప్పుడు మనం దానిపైన ఉప్మా వేసుకోవాలన్నమాట. అప్పుడు వేసుకుంటే కరెక్ట్గా ఇదిగో ఈ కలర్లో కాలిపోయి ఉంటుంది దోశ. అందుకని కొంచెం వేసినప్పుడు వెంటనే కొంచెం సైడ్న ఇలా పైకి తీసి కొంచెం చూసుకోవాలి. ఇక్కడ ఉప్మా ఎలా చేశానంటే ఒక కప్పు ఉప్మా రవ్వకి 4 కప్పులు నీళ్ళు చొప్పున పోసి ఉప్మా రెడీ చేశాను. అల్లం చట్నీ వేసాను. ఈ కాంబినేషను ఉప్మా పెసరట్టుకి అల్లం చట్నీ సూపర్ కాంబినేషను. అయితే ఇంకొక పెసరట్టు వేసాను. వేసి సేమ్ అదే పద్ధతిలో అంటే పాన్ మీద కొంచెం నీళ్ళు చిలకరించి తర్వాత దోసపిండి స్ప్రెడ్ చేసి దానిపైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి అప్పుడు దానిపైన కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. కొంచెం ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే దోశకి ఇవన్నీ కూడా స్టిక్ అవుతాయి. ఇప్పుడు చూడండి, నేను ఒకసారి చెక్ చేస్తాను అలాగా దోశ కాలిందో లేదో అనేసి కొంచెం ఒక సైడ్ కొంచెం పైకి లేపి చూస్తానన్నమాట. చూస్తే అది ఎర్రగా ఉందనే టైంకి నేను ఉప్మా వేస్తాను దానిపైన. ఎందుకంటే లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడు మనం ఉప్మా వేసేసామంటే అది కొంచెం అంటే బాగుండదు. అందుకని తప్పనిసరిగా కూడా నేను ఒకసారి చెక్ చేస్తాను కాలిందో లేదో అనేది. ఇప్పుడు రెండో దోశ, రెండో పెసరట్టు అండ్ కొంచెం చట్నీ వేసి అంటే చూడండి, అదిగో అలా చెక్ చేస్తే ఇంకా కాలలేదు కదా, ఇంకా ఒక్క నిమిషం ఆగుదాం. ఒక్క నిమిషం ఆగి అప్పుడు తర్వాత మళ్ళీ ఉప్మా వేద్దాం. అది వెనక పూర్తిగా కాలింది అని అనుకున్నప్పుడు మాత్రమే ఉప్మా వేసుకోవాలి. నేనైతే అలాగే చేస్తాను. ఇది ఇప్పుడు కొంచెం పర్లేదు కదా, అందుకని ఒక నిమిషం అయింది కాబట్టి నేను ఉప్మా వేసి స్ప్రెడ్ చేస్తున్నాను అన్నమాట. అయితే ఈ ఉప్మా పెసరట్టు అనేది జనరల్గా చాలా వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఎప్పటికప్పుడు కావాల్సిన వాళ్ళకి ఒక ఉప్మా పెసరట్టు కొంచెం చట్నీ వేసి సర్వ్ చేసేస్తూ ఉంటాను ఇంట్లో. పిల్లలకి ఎవరైనా సరే టిఫిన్కి వెంటనే ఎవరు ఫస్ట్ తినగదలుచుకుంటే వాళ్ళకి వేసేసి ఇచ్చేస్తాను అనమాట. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒకసారి మీరు చూడండి, దోశ ఎంత చక్కగా కాలింది అనేది మీకే అర్థం అవుతుంది. ఇది ఇటువైపు కొంచెం లైట్గా ఉంది కదా, అటుపక్క చూద్దాం. మళ్ళీ ఇటు సైడు చూద్దాం కాలిందో లేదో. ఒకవేళ అటువైపు కాలితే కనుక మనం వెంటనే పెసరట్టు తీసేసుకోవచ్చు అన్నమాట. ఇటు కొంచెం లైట్గా కాలింది, ఇటు పక్క చాలా చక్కగా కాలింది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు పెసరట్టు. చూసారా ఎంత చక్కగా వస్తుందో, క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఈ రేషియోలో అంటే బియ్యం ఒక కప్పు, పెసలు ఒక కప్పు చొప్పున నానబెట్టుకుని దానిలో అల్లం పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకుంటే బ్యాటర్ టేస్టీగా ఉంటుంది. అలాగే తర్వాత మన పెసరట్టు కూడా మంచి రుచిగా ఉంటుంది అన్నమాట.